హాయ్ బ్యూటిఫుల్స్, నేను మీ Komali. Welcome to Komali arts and vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే డే టూ హైదరాబాద్లో జూబ్లీ హిల్స్కి అయితే వచ్చాం. అదేనండి, మన జూబ్లీ హిల్స్లో పెద్దమ్మ తల్లి గుడికి అయితే వచ్చేసాం. ఆ పెద్దమ్మ తల్లి గుడి దగ్గర అయితే ఆ ప్రాంగణం అంతా చాలా విస్తీర్ణంగా చాలా విశాలంగా ఉంది. ఆర్చ్ చూడగానే నాకైతే ఎంతో మనసు తృప్తి అనిపించింది, కలర్ఫుల్గా.
ఆ చెప్పులు బ్యాగ్ చూపి.
అది అలా పడిస్తే నడుచుకొని వెళ్ళిపోదాం చెప్పులు లేకుండా.
పెద్దమ్మ తల్లి జాతర.
ఈ పెద్దమ్మ తల్లి ఎంత ఫేమసో అక్కడ కోరిక కోరుకొని కాయిన్ నిలబెట్టడం కూడా అంతే ఫేమస్ అంట. మనకైతే ఫస్ట్ టైం ఈ కాయిన్ నిలబెట్టడం కోసం మనం కూడా నిలబెట్టేస్తే పోలేదా అని చెప్పేసి మేమైతే ట్రై చేసేసాం. ఓస్ అదెంత పని, కాయినే కదా నిలబెట్టేద్దాం అనుకున్నాను పక్క వాళ్ళందరినీ చూసి. కానీ నాకైతే పది నిమిషాలు పట్టిందండి. ఎందుకో తెలుసా? తెలిసిందే కదా మన ఆడవాళ్ళ గురించి, ఒక్కసారి మూడు కోరికలు కోరుకుంటే పెద్దమ్మ తల్లి ఊరుకుంటారా?
ఒక కోరిక కోరుకోలేము.
ఇక్కడైతే మా బాబు నేను కాయిన్స్ అయితే మార్చుకున్నాం. ఎందుకంటే నేనైతే తెలివిగా ఫైవ్ రూపీస్ కాయిన్ తీసుకున్నాను, వెడల్పుగా ఉంది చక్కగా నిలబడుతుంది అని చెప్పేసి. అది చూసి మా బాబు కాయిన్ మార్చేద్దామని చెప్పి మార్చేశాడు. వాడిదైతే టూ రూపీస్ కాయిన్. అందరూ అయితే ఏవేవో కోరికలు కోరుకొని కాయిన్ నిలబెడుతుంటే నా కొడుకైతే ఈ కాయిన్ నిలబడేలా చూడు తల్లి అనుకున్నాడంట.
నేను ఎటు కోరుకున్నా తెలుసా? అది నిలబడింది.
నేను మళ్ళీ నీ దగ్గరికి రావాలి నేను అని కోరుకున్నాను. చిన్న నవ్వు నిలబెట్టు.
ఇక్కడ నా కూతురికైతే వన్ రూపీ కాయిన్ ఇచ్చాను. ఏం కోరుకుందో తెలియదు కానీ ఇలా పెట్టిన వెంటనే నిల్చుండిపోయింది. వీడియో అయితే తీయలేకపోయాము. నా కొడుకైతే ఈ కాయిన్ నిలబడేలా చూడు తల్లి, ఎందుకంటే మా మమ్మీ ఇది పూర్తయ్యే వరకు అయితే ఇక్కడి నుంచి రారు అని చెప్పేసి దండం పెట్టుకున్నాడంట. వెంటనే కాయిన్ అయితే నిల్చుండిపోయిందని చెప్పాడు. అయ్యో బాబా, ఇంకా నా కాయిన్ అయితే నిల్చోట్లేదని చెప్పేసి నేను అలాగా ఒక ఒక్క కోరిక అయితే తగ్గించాను, అయినా నిల్చోలేదండి. ఇంకా ఇలా అయితే పని అవ్వదని చెప్పేసి అన్ని కోరికలు నా కోరికలన్నీ తీరాలి, అలా అయితే నీ దగ్గరికి వస్తాను తల్లి, నీ మహత్యం చూపించు అని దండం పెట్టుకునేసరికి నిజంగా అండి నమ్మరు, ఆ ఎక్స్పీరియన్స్ ఎవరైనా సరే ట్రై చేయాల్సిందే. ఎందుకంటే అలా అనుకోగానే నా చేతిలోంచి కాయిన్ అదంతలదే ఇలా నిల్చున్నట్లుగా కూడా నాకు తెలిసింది. నేనైతే ఎగురు గంతేసేసాను అసలు. ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత పక్కనున్న దుర్గం చెరువుకి అయితే వచ్చేసాం. ఇంకా మేము వచ్చేసరికి అయితే టైం అయితే అయిపోయింది, గేట్లు అయితే క్లోజ్ చేసేసారు. లోపలికి వెళ్ళి బోట్ షికార్ చేయలేకపోయామని చెప్పేసి నా కొడుకు అయితే ఫీల్ అయిపోయాడు. పోనీలే నాన్న ఎందుకు ఫీల్ అవుతావు, మళ్ళా వద్దాంలే అని చెప్పేసి అన్నాను. ఆ మామిడి ముక్క కొన్ని నాకు చాలు అన్నాను. వాడు చూడండి ఏమన్నాడు నాతో.
ఇదే మా అమ్మాయి బెస్ట్, పెద్ద పెద్ద బిర్యానీలు అడగదు, చేతిలో మామిడి మొక్క పెడితే కూర్చుంటారు. ఉప్పు కారం ఓహో చూడండి ఇంకెన్ని ఉన్నాయి ఇప్పుడు కదా.
పానీపూరి పానీపూరి రెడీమేడ్ పూరీసా? మా వైజాగ్లోనే బెస్ట్
ఏ
హ్యాండ్మేడ్ పూరీస్. ఇవి రెడీమేడ్ పూరీస్.
డబ్బులు తక్కువ, పని శ్రమ ఉండదు కదా అందుకే.
Even though Vizag is best.
ఇంక ఇక్కడ మన ఇండియన్స్ కోసం తెలిసిందే కదా, ఎక్కడికి వెళ్ళినా పానీపూరి బండి కనిపించిందంటే వదిలేదే లేదు. అది అయిపోయిన తర్వాత అలా పక్కనే ఉన్న కేబుల్ బ్రిడ్జ్కి అయితే వచ్చేసాం. ఆ కేబుల్ బ్రిడ్జ్ అయితే లైటింగ్తో చాలా బాగుంటుందని చెప్పాడు మా బాబు అయితే. కానీ మేము వెళ్ళేసరికి అయితే లైటింగ్ లేదు. అక్కడ ఒక వాచ్మెన్ అడిగితే ఆయన చెప్పారు కొన్నాళ్ళుగా వెలగట్లేదమ్మా అని చెప్పారు. సర్లేనైనా చూసాం కదా రూమ్కి వెళ్ళిపోదాం పదా అని చెప్పేసి అంటే నా కొడుకైతే ఊరుకోలేదు, ఎందుకో అలా తిప్పుతున్నాడు. ఆ బ్రిడ్జ్ పైకి ఎక్కించాడు, అటు షాపు షాపులన్నీ చూపించాడు, ఇటు తిప్పాడు, పార్క్ అంటాడు, కార్లు అంటాడు, అన్నీ తిప్పుతున్నాడు. ఏంటా ఏంటా అని అంటే ట్వెల్వ్ అవ్వాలి అని చెప్పేసి అంటున్నాడు. సరే టైం అయిపోయింది, టిఫిన్ ఏం చేద్దాం పదనానా అని చెప్పేసి అంటే టిఫిన్స్ వద్దు ఆగండి అని అంటున్నాడు. ఎందుకు అని అడిగితే ట్వెల్వ్ దాటితే సండే వస్తుంది మమ్మీ అని చెప్పాడు. సండే అంటే ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, హైదరాబాద్ వచ్చి హైదరాబాద్ బిర్యానీ తినకపోతే ఎలా అని చెప్పేసి వాళ్ళ అన్నయ్య చెల్లి అయితే ప్లాన్ చేసుకున్నారు. అది కూడా మామూలుగా కాదండోయ్, క్యాండిల్ లైట్ డిన్నర్ అంట. పాపం మా వాడికైతే క్యాండిల్ అయితే దొరకలేదంటండి. తిరిగి తిరిగి రూమ్ కి అయితే పార్సల్ పట్టుకొని వచ్చేసాడు. ఏమేమి తెచ్చాడో ఎలా ప్లాన్ చేశాడో ఇప్పటి వరకు ఎవరైనా చూడలేనట్లయితే షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను, చూసేయండి. మా వాడైతే దగ్గరుండి చేయించాడంట.
ఏ వాచ్మెన్ ఉంది, డోర్ గేట్లు వేసి.
ఆ కర్రీస్ అయితే చాలా టేస్టీగా ఉన్నాయి.
బాగుందా పెద్దమ్మ తల్లి temple?
చాలా బాగుంది.
ఆ కాయిన్స్ నిలబెట్టడం చాలా బాగుంది.
అసలు నించుంటుంది అనుకున్నారు మమ్మీ?
అనుకోలేదు. మన భక్తి నిజమైనదైతే నిలబడుతుంది అనుకున్నాను.
నేను పెట్టిన వెంటనే నించుని పోయింది. బా, చాలా సైలెంట్గా తీసా.
నేను ఎప్పుడు అంతే. మా ఫ్యాన్ చలి వేరే తెచ్చా. అమ్మ, వాటర్ తెచ్చుకోలేదు మనం. ఫుల్గా అలసిపోయి ఉన్నాము. మా వాడు పార్సల్ తెచ్చేలోపు ఒక స్లీప్ అయితే వేసేసాం. ఇదండి డే టూ వ్లాగ్. సరే మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.